ఒక సుగుణం ఏంటంటే, నేను సరే అన్ని పార్టీలలో గురించి నాకు తెలియకపోవచ్చు, కానీ ఒక పార్టీ గురించి అది తెలుసు. ఇవాళ రెండు నేను మన పార్టీ గురించి చూస్తున్నా. ఇంత అనుభవం కలిగి, ఇంత అనుభవం కలిగి, ఇంత సీనియారిటీ కలిగి, ఇంత కమిట్మెంట్ కలిగినటువంటి పార్టీ నాయకులు ఉన్నటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి గర్వంగా చెప్పుకుంటాం. ఇంత గొప్ప శక్తి ఉండి, తాకతుండి ఎందుకు మనం చేసుకోలేకపోతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. నేను నలభై నాలుగేళ్ళు అవుతుంది మన పార్టీ, ఆల్మోస్ట్ నలభై నాలుగేళ్ళు అవుతుంది. ఎలక్షన్లు అంటే, పార్టీ అంటే, గెలుపంటే ఎంపీలు మాత్రమే కాదు, ఎమ్మెల్యేలు మాత్రమే కాదు. ఎప్పటి వరకైతే మన పార్టీ గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో వార్డు మెంబర్ స్థాయిలో గెలవలేకపోతామో, సర్పంచ్ స్థాయిలో గెలవలేకపోతామో, ఎంపీటీసీగా, ఎంపీపీగా, జిల్లా పరిషత్ మెంబర్గా, జిల్లా పరిషత్ చైర్మన్గా గెలవకపోతామో అప్పటి వరకు పార్టీ సంపూర్ణంగా ఎస్టాబ్లిష్మెంట్ అయ్యే ఆస్కారం ఉండదుగాక ఉండదు. దాని మీద అనుమానం ఉంటే అనుమానం ఉండొచ్చు, కానీ తప్పకుండా అది అందుకుంటేనే సంపూర్ణమైన పార్టీగా, సంపూర్ణమైన శక్తి సంతరించుకున్న పార్టీగా ఉండే ఆస్కారం ఉంటే తప్ప లేకపోతే లేదు. ఇవాళ మనం నేను చూస్తూ ఉంటా, పద్దెనిమిది మంది, ముప్పై మంది, ముప్పై రెండు మంది బూత్ కమిటీలు వేసుకున్నటువంటి మనం చర్చ చూస్తూ ఉన్నాం. మనం నేను నా అనుభవంలో చెప్తున్నా, ఎప్పటి వరకైతే నేను ఇప్పుడు చెప్పినట్టుగా ఆ స్థాయి దాకా పార్టీ ఒక రాజకీయ పార్టీగా ఎదగదో, ఒక రా నాయకుడిగా మనం ఎదగమో, అప్పటి వరకు దీంట్లో మనం అనుకున్నట్టుగా మనం ఇప్పటిదాకా చెప్తాం చూసినావా గుజరాత్ మోడల్ అని, లేకపోతే ఇంకొక రాష్ట్ర మోడల్ అని చెప్పేది చెప్పుకుంటామో అవన్నీ ఒక్కరోజుతో రాలే. నేను స్వయంగా విన్న అమిత్ షా గారు మాట్లాడుతున్నప్పుడు గుజరాత్లో, మా దగ్గర ఈ దేశములో ఇద్దరు ఎంపీలు గెలిచినప్పుడు ఒక ఎంపీని గెలిపించిన సత్తా తెలంగాణది, రెండవ ఎంపీని గెలిపించిన శక్తి సత్తా గుజరాత్ది. కానీ వాళ్ళ గుజరాత్ ఎక్కడున్నది, మనం ఎక్కడున్నాము, మనం ఎక్కడున్నామో తప్పకుండా ఆత్మావలోకనం చేసుకోవాల్సిన అక్కరున్నది.